అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఒక అరుదైన వ్యక్తిని కలుసుకోవడానికి వచ్చాము. ఇగో ఈ అవ్వ పేరు దుకాణం నాగమ్మ, ఈ తాత పేరు పెద్ద ఊషాను. వీళ్ళది వీపనగండ్ల గ్రామం, మండలం, వనపర్తి జిల్లా. ఈ అవ్వ యొక్క గొప్పతనం ఏంటంటే అసలు చెప్పులు వేసుకోకుండా 20-30 సంవత్సరాల నుంచి ఇలాగే నడుస్తూ ఉంది భూమితో అనుసంధానమై. అయితే చెప్పులు వేసుకోకపోవడం అంత గొప్పతనమా అంటే 100కు 100% గొప్పతనమే. ఎందుకంటే చెప్పులకు ఉండడం వల్ల మనకు భూమికి కనెక్షన్ మిస్ అవుతుంది. ఇది మనం జనరల్గా చూస్తూ ఉంటాం, అప్పులున్న నెమ్మడి చెప్పులున్న నెమ్మడి పోవద్దని. ఎందుకంటే అప్పులున్న నెమ్మడి పోతే వానికి అడ్డం పోతే మనం కట్టాల్సి వస్తుంది. చెప్పులున్న నెమ్మడి పోతే వాడు బురదలో పోతున్నాడా ముళ్ళలో పోతున్నాడా తెలియకుండా మన కాళ్ళు దాంట్లోకి పోతాయి. కానీ దీని గురించి క్లింటన్ ఓబర్ అనే ఒక అమెరికన్ శాస్త్రవేత్త, అమెరికాకి చెందిన వ్యక్తి, తన జీవితకాలం మొత్తం మొత్తం పరిశోధన చేసిండు. చెప్పులకు భూమికి సంబంధం ఏంది, మనుషుల కాళ్ళకు భూమికి సంబంధం ఏంది చేసి అతను ఒక బుక్కు రిలీజ్ చేసిండు, ఎర్తింగ్ అనే బుక్కు. ఆ బుక్కు పేరు ఎర్తింగ్. అతను నిరంతరం పరిశోధనలు చేసిండు, అసలు భూమికి చెప్పులు లేకుండా మనుషులకు ఉన్న సంబంధం ఏంది, దానివల్ల ఉపయోగం ఏంది, నష్టం ఏంది. కొన్ని కుక్కలను భూమి మీద నడిపించి ప్రయోగం చేసిండు, స్లాబ్లో నడిపించి ప్రయోగం చేసిండు, కొన్ని జంతువులను తీసుకున్నాడు. ఆ విధంగా మనలో ఉన్న రోగాలు, ఈ అవ్వ ఉంది 80 సంవత్సరాలకు ఎక్కువనే ఉన్నాయి ఇప్పటికీ. మొత్తం ఆమె పనులు ఆమెనే చేసుకుంటుంది, రొట్టెలు చేస్తుంది, వ్యవసాయ కూలి, ఒక్క రోగం లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, ఉన్నా కూడా కొట్టుకొని పోతాయి. దీనికి మనకు సైంటిఫిక్ మెథడ్ మన భాషలో మాట్లాడుకోవాలనుకుంటే, మన రోడ్డు పోంటి మనం మురుగునీరు ఉన్నాయి, మురుగునీరును మనం భూమి వెంబడి ప్రవహింపజేసినాం అనుకో, ఆ భూమి ఏం చేస్తుంది, కొంత ముందుకెళ్ళేసరికి ఫ్రెష్గా కనిపిస్తాయి ఆ వాటర్. అంటే అది అబ్జర్వ్ చేస్తుంది భూమి అనేది మురుగునీరును, అది దాని యొక్క లక్షణం. అలాగే మన శరీరంలో కూడా నీటి శాతం ఎక్కువ ఉంటుంది. భూమిలో కూడా 3 భాగాల నీరు, ఒక భాగం భూమి ఉంటుంది ప్రపంచంలో. సో మన శరీరంలో నీరు ఎక్కువ ఉండడం వల్ల, భూమికి చెప్పులు లేకుండా నడవడం వల్ల, మనలో ఉన్న చెడ్డ నీరును మొత్తం భూమి లాక్కోవడం వల్ల మనకు కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎలాంటి రోగాలు, బీపీ, షుగర్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నట్టు. అంటే ఈ ప్రపంచంలో ప్రకృతి యొక్క అద్భుతాన్ని మనం అర్థం చేసుకుంటే ఎంత గొప్పగా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం చెట్లున్నాయి, చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుంటే ఆక్సిజన్ వదులుతాయి. అదేవిధంగా జంతువులు ఉన్నాయి, పనికిరాని గడ్డిని తీసుకుంటాయి, పాలిస్తాయి, శక్తివంతమైన పాలిస్తాయి. ఈ ప్రపంచంలో ప్రతిదీ పనికిరానిది తీసుకొని పనికొచ్చేది ఇస్తుంది. ఒక్క మనిషి తప్ప. మనిషి ఎంత దుర్మార్గుడు అంటే మొత్తం మంచిది తీసుకొని చెడు వదిలేస్తాడు. చూడండి మీరు, మనం గొర్రెలది మేకలది ఎరువును సారవంతంగా చెట్లకు ఉపయోగిస్తాం. కానీ మనిషి అన్నను పోయి చెట్టు మీద ఉచ్చ వస్తే అది రేపు ఇవాళ కల్లా చచ్చిపోతుంది. అంటే అంత దుర్మార్గం మనిషి యొక్క నేచరే అది. దానికి ఒక వేమన్న కూడా ఏమంటాడంటే, తేలుకు కొండి యందు మాత్రమే విషయం ఉంటుంది, పాముకు పండ్ల యందు మాత్రమే విషయం ఉంటుంది, మనిషికి నిలువెల్ల విషయమే ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి స్వార్థం ఉంటుంది, సెల్ఫిష్ ఉంటుంది. నాకేం లేదు నేను పత్తి అంటే అస్సలు సాధ్యపడదు. అది ప్రతి ఒక్కరికి ఉంటుంది. 3 ఏళ్ళ పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరికి స్వార్థం ఉంటుంది, సెల్ఫిష్నెస్ ఉంటుంది. అది తగ్గించుకోవాలంటే మనం ఏం చేయాలంటే భూమితో అనుసంధానం కావాలి. చెప్పులు లేకుండా రోజు ఒక అర్ధ గంట నడిస్తే భూమితో అనుసంధానం అయ్యి గడ్డి, పచ్చ గడ్డి మీద, సిమెంట్ రోడ్డు మీద కాదు మళ్ళా పచ్చగడ్డిలో ఇసుకలో భూమి మీద నడిస్తే మనలో ఉన్న చెడ్డ నీరంతా గుంజేస్తుంది భూమి. ఏ నొప్పులు ఏ రోగాలు రావు, ఉన్న రోగాలు కూడా కొట్టుకొని పోతాయి. ఇగో ఈ అవ్వనే దానికి ఉదాహరణ. నీకేమైనా రోగాలు ఉన్నాయావా?
ఏం లేవబ్బా, కాళ్ళ నొప్పులు ఒక్కటి.
ఏం రోగాలు లేవు. ఇప్పుడు ఇలాంటి ముసలోళ్ళని అన్న మన చుట్టుపక్కల చూస్తే ఏ ముసల్దాన ముతి మీద తప్పింది కూర్చొని మడసంగుండు అంటారు. కానీ ఈ అవ్వ గురించి నేను చుట్టుపక్కల 5-6 మందిని అడిగిన వాళ్ళ చుట్టాలను, వాయబ్బా ఆమె దేవత నాయన, అలాంటి ముసలిది ఉండాల్సిన ముసలిది. ఇగో ఈ ఏజ్లో కూడా ఇద్దరు సమిష్టిగా ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఒక్క రోగం రొష్టి లేకుండా ఉంది. మీరు దీన్ని ఊకే ఇని ఊకే వదిలేసేది కాదు, దీన్ని ఆచరించాలి. మీకు ఏ రోగం ఉన్నా సరే రోజు ఒక్క అర్ధ గంట నువ్వు షూ వేసుకొని వందల కిలోమీటర్లు పరిగెత్తిన ప్రయోజనం లేదు. చెప్పులు లేకుండా ఒక్క అర్ధ గంట రోజు ఒక్క నెల రోజులు చూడండి, మీరే మార్పును గమనిస్తారు. ఇంతటి అద్భుతమైన జ్ఞానం ఇగో ఉదాహరణ మనకు. ఇలాంటి గొప్ప వ్యక్తులు మనకి ఎంతో మంది తారసపడతారు. ఇలాంటి వ్యక్తులను మనం ఆశీస్సులు తీసుకోవాలా, అభినందించాలా. వీళ్ళందరినీ మనం ఆశీస్సులు తీసుకుంటే సమాజంలో చాలా ఉపయోగం ఉంటుంది అందరికీ. ఇగో చూడండి, ఇలాంటి ఆశీస్సులు మనకు చాలా ఉపయోగపడతాయి.
ఓ నాయనా.
ఇలాంటి అవ్వలు మనకు చాలా మంది ఉంటారు. జ్ఞానం నేర్చుకోవాలి ఇలాంటి వాళ్ళ నుంచి. పల్లెటూరులోనే సాధ్యం ఇది, పట్టణాలలో పక్కలు ఎవరు ఉన్నారో కూడా తెలియదు. పల్లెటూర్లలో ఇలాంటి గొప్ప వ్యక్తులు ఉంటారు, నేర్చుకొని ఆచరించాలా. Thank you once again. Like, share, subscribe this channel.